హాయ్ అండి. ప్రతి ఒక్క ఆడవాళ్ళకి యూజ్ అయ్యే ఒక మంచి టిప్పు. ఆడవాళ్ళందరికీ కూడాను హెయిర్ పొడవుగా ఉండాలి, మంచి సిల్కీగా ఉండాలి, అందంగా అని ఉంటూ ఉంటుంది. కానీ ప్రజెంట్ ఉన్న పొల్యూషన్కి హెయిర్ అయితే బాగా డ్యామేజ్ అయిపోతూ ఉంటుందండి. హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. అలానే డాండ్రఫ్ అనేది వస్తూ ఉంది కదా. ఇంట్లో ఉన్న చిన్న చిన్న చిట్కాస్తో మనము హెయిర్ని అనేది మంచి సిల్కీగా అందంగా చేసేసుకోవచ్చండి. హెయిర్ బాగా పెరుగుతుంది. ఇలా ట్రై చేసేసేయండి. మనం బియ్యం కడిగిన తర్వాత ఉన్న వాటర్ని వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, ఇది హెయిర్కి చాలా మంచిదండి. హెయిర్ పెరగడానికి బాగా యూజ్ అవుతుంది. ఈ నీటిలో ఒక స్పూన్ వరకు మెంతులు, అలానే గుప్పెడు కరివేపాకు, ఒక స్పూను అవిసె గింజలు, ఫ్లాక్స్ సీడ్స్ ఉంటాయి కదా, మంచి జిగురుగా ఉంటాయండి. సిల్కీగా ఉండడానికి జుట్టు బాగా యూజ్ అవుతాయి. వీటిని ఓవర్ నైట్ బియ్యం కడిగిన వాటర్లో నాననిచ్చి నెక్స్ట్ డే మనం తలస్నానం చేసే ముందు వాటర్ని సపరేట్ చేసి మిగిలినవన్నిటిని కూడాను మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని వీటిని బియ్యం కడిగిన వాటర్లో వేసుకొని మిక్స్ చేసుకోండి. మనం రెగ్యులర్గా వాడే షాంపూని ఒకటి లేదా రెండు స్పూనులు వేసుకొని మిక్స్ చేసుకొని ఈ వాటర్తో వారానికి రెండు సార్లు తలస్నానం చేశారంటే జుట్టు బాగా పెరుగుతుంది, సిల్కీగా మంచి అందంగా ఉంటుంది. నచ్చితే ట్రై చేసి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.